ఈ కర్రోడు ఎటు పోయిండో ఫోన్ చేద్దాం. హలో కర్రోడా, ఏడున్నావు? బలిసిందా బలిసిందా? మన ప్లేస్ కాడికి రా. ఏంది రావా? మీ కర్రోనికి ఎర్రోనికి బాగా ఎక్కువైందిగా. మీ పని ఎట్లా చేయాలో నాకు తెలుసురా, ఆడికైతే రారి. సరే కానీ ఆ ఎర్రోని తోలుకుందా, ఫోన్ లేపుతలేడు. ఇలా పని చేస్తావు, వీళ్ళు నాటకాలు ఆడుతురు.
కర్రోడు గిర్రోడు అని వీడు బాగా అంటుండు. నేను కర్రోనైతే నాకు మనసు ఉండదా? నేను మనిషిని కాదా? కర్రగా పుట్టడం నా తప్ప? నేను కర్రగా ఉన్నానని నన్ను తక్కువ అంచనా వేస్తురు. ఏదో ఒక రోజు తెల్లగా చూపిస్తా, ఏదో ఒక రోజు తెల్లగా చూపిస్తా. నా తడాక. ఖబర్దార్ ఖబర్దార్.
ఏందో ఏమో జీవితంలో తెల్లగా ఎప్పుడవుతున్నావో ఏమో, జీవితంలో తెల్లగా ఎప్పుడవుతున్నావో ఏమో.
షూటింగ్ ఉండే లేడీస్ గెటప్ది, దాని గురించి మాత్రమే ఆ గెటప్ వేసాము.
ముట్టుకుంటా అంటావట్టే.
నా లెక్క తెల్ల పుట్టాలంటే అందరికి సాధ్యం కాదు. తెల్లలో అంటాం రా బాబు. మా వాళ్ళు కర్రెలు ఎటు పోయారేమో మా దోసగాళ్ళు, వాళ్ళని తెరిచి పేడిపిద్దాం. కర్రెల దగ్గర పోదాం. ఏరా కర్రోడా ఎటు పోతున్నావురా? ఏరా కర్రోడా ఎటు పోతున్నావురా?
రేయ్ కర్రోడా గిర్రోడా మంచిగా మాట్లాడు. ఎట్లా కనబడుతుండ్రా నీ కంటికి? చీరి పారదెంగుతా.
కర్రోడిని కర్రోడు అనకపోతే ఎర్రోడు అంటారా? కర్రోడా కర్రోడా.
రేయ్ జీవితంలో ఏదో ఒక రోజు తెల్లగా చూపిస్తారా? మా కర్రోళ్ళ అంటే నువ్వు చిన్న చూపు చూస్తున్నావు కదా, తెల్లగా చూపిస్తారా రేయ్?
అబ్బచ్చా, పుట్టినప్పుడే కర్ర పుట్టినావు, ఇంకా తెల్లగా ఏమవుతావురా నువ్వు?
రేయ్ నల్లమల్ల ఫారెస్ట్లా నల్లగున్నోళ్ళు తెల్లగానికి కొత్తగా మందు తయారు చేస్తుర్రా, అది తెచ్చుకొని తింటా, ఏదో ఒక రోజు తెల్లగా చూపిస్తారా రే నీకు.
నీ జీవితంలో తెల్లగావురా, గుర్తుపెట్టుకో. నా మాటే శాసనం. నేనే తెల్లగుంటా, నాకన్నా తెల్లగా ఎవ్వరు కాలేరుగా.
ఏ నీతోటి నాకు మాటలు అవసరం లేదురా, నేను తెల్లగా అయినాగానే నీకు కనబడతా, అప్పటిదాకా కనబడ.
నీలాంటి కర్రలను మస్తుగా చూసిండ్రా, కానీ వాళ్ళు నీ లెక్క ఓరేయలే. పోరాపా, నువ్వు ఎప్పుడు తెల్లగవుతావు?
అవురా వారి, నిన్న పంచాయతీలా కర్రెల తేలిందా తెల్లోళ్ళ తేలిందా?
ఏం తేలిందిరా? తేలేదేంటిది?
తేలేదంటే నిన్న పంచాయతీలా ఎవరిది తప్పని తేలింది అంటున్నా.
ఓ తేలేదంటే గట్లన్నావా? నేను ఏదో అనుకుంటే.
నేను ఏదో ఒకటి అన్నా, నువ్వేంద్రా ఎడ్డోని లెక్క మాట్లాడుతున్నావు?
ఏ నేనెందుకు ఎడ్డోన్ లెక్క మాట్లాడతా? ఆ కర్రోనికి ఫోన్ చేసినా వస్తుండా లేదా అని చూస్తున్నా.
సరే తీగాని ఎటు పోతున్నావురా మరి?
ఏ ఎటు వేదుందిరా, బావి కాడికి పోవాలి, బర్రెలకు నీళ్ళు దాపి రావాలి.
ఏందా బాబాడా టైం అయిపోతుందా?
చెక్క నువ్వు అన్నట్టు మీ కర్రోడు వస్తుండు కదరా.
ఏ ఏమో కర్రోడా అంటున్నావేంద్రా పల్లోడా?
ఈడెవడ బీడా పొలంలో దిష్టి బొమ్మ గుడ్డలేసినట్టున్నాడా?
ఏ ఎవరినిరా పల్లోడా అంటున్నా?
ఏంద్రా ఏమో బాగా మీదకి వస్తున్నావు. నువ్వు నన్ను కర్రోడు అన్నప్పుడు లేదు, నేను నిన్ను పల్లోడు అంటే వచ్చిందా?
ఏ నువ్వు అందరిని ఎందుకు వస్తారా? వానితో తిరిగితే నువ్వు గిట్ట అట్లయితావు కర్రెగా. తిరిగితే నా సొంటి తెల్ల ఉన్నతో తిరగాలరా, నా లెక్క తెల్ల అవుతావు నువ్వు, నా లెక్క తెల్ల అవుతావు నువ్వు. గిసొంటి కర్రెంతో తిరగొద్దురా, వీడు పుట్టుడే కర్రే పుట్టిండు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏంద్రా ఏమో కర్రోడ గిర్రోడ అని బాగా మాట్లాడుతున్నావు ఊకునా కోతి. నేను కర్రగానే ఊరుతా, ఎర్రగానే ఊరుతా, లేకపోతే బర్రెకే ఊరుతా, లేకపోతే బర్రెకే ఊరుతా. నీకెందుకురా?
నాకు తెలుసురా నువ్వు బర్రెకే పుడతావని, కొత్తగా చెప్పాల్సిన అవసరం ఏముందిరా కర్రోడా కర్రోడా.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
మాటకు ముందు ఒక కర్రోడు, మాట వెనుకొక కర్రోడు, ఎందుకు వస్తుందిరా నీకు ఊకే ఆ మాట?
అట్లుంటది మనతోని.
నువ్వు కర్ర ఉన్నావు కాబట్టి కర్రోడని అంటారు, అనకుండా ఊకుంటారా?
ఏంద్రో ఏమో మీది మీదకి వస్తున్నావు. వాని చూపదు బట్టి కొంచెం తెల్లగా అయితే మాటలు బాగా వస్తున్నాయేంద్రా. నువ్వు కూడా ఒకప్పుడు కర్రగా ఉండే, మర్చిపోయినావురా. అరే నువ్వు నా ముంగట ఎగస్టాలు చేయాల్సిన అవసరం నీకు లేదు, సప్పుడేగా కూర్చోవారా.
ఏం బ్రో అని బెదిరిస్తున్నా, నన్ను బెదిరిస్తావా? కుచ్చి కుడకలేస్తా, కుచ్చి కుడకలేస్తా.
కుడుకలు ఎత్తావా? అట్లనే వచ్చేటప్పుడు బెల్లం కూడా పట్టుకరా, కుడక బెల్లం తింటే మంచిగా ఉంటుంది టేస్ట్.
ఏ బెల్లం తెమ్మంటావురా, కర్రదా ఎర్రదా?
అరే నువ్వేంద్రా బెల్లంలో కూడా కర్రది ఎర్రది పోల్చుకుంటున్నావేంద్రా?
నాతోని ఎవరు మాట్లాడినా ఎర్రోళ్ళే మాట్లాడాలి, నాకు కర్రోళ్ళు అంటే ఇష్టం ఉండదు. ఏదో నీతోటి కాబట్టి మాట్లాడుతున్నా.
మంచి మంచి కట్టుబాట్లు సార్.
గట్లయితే ఎర్ర వాళ్ళ దగ్గరికే పోరా.
నువ్వే నా దగ్గరకు వచ్చి నన్ను పోమంటావేంద్రా?
ఒరే ఏమో లొలి పెట్టుకుంటుర్రేమ్రా?
అబ్బా ఇంకొక కర్రోడు వచ్చిండ్రా.
తప్పు తప్పురా.
ఏంద్రా ఏమో గులుగుతున్నావు?
ఏముంది, ఇద్దరు కర్రలు కలిసిరని అంటున్నా.
రేయ్ ఎవరినిరా కర్రోడు అనేది? నువ్వు నన్నే కర్రోడా అంటావురా? ఈడ్చి అంతా షెట్ ఎక్కుతావు వాడకావు.
నన్ను కూడా అప్పటి నుంచి కర్రోడా అంటున్నా వీడు.
ఓవర్ యాక్షన్ ఇటు అంటున్నావేంట్రా? Over action.
కర్రే కొట్టుడు మేము చేసిన పాపం అరేమన్నా? దేవుడు కూడా కర్రైనే ఉంటారా?
దేవుడు కర్ర ఉంటుందని తెలుసు, దేవుని కన్నా అభిమానమురుగా.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
అరే మీ ఇద్దరికి బాగా ఎక్కువైతుంది, అప్పటి నుంచి చూస్తున్నా. ఊకునా కొద్ది కర్రోడా కర్రోడా అంటారు. ఇంకొకరు అన్నారనుకో మంచిగా ఉండదు. అరే చెప్తున్నా.
మంచిగా ఉండకపోతే ఏం చేస్తారు? ఏమన్నా వడదెంగుతారా?
ఏ గీలతోటి పప్పు కూడా ఉడకదు తీరా.
ఏం పప్పురా? కందిపప్ప పెసరపప్ప?
ఎర్ర ఉంటది చూడు, ఎర్ర పప్పు, ఎర్ర పప్పు.
ముద్దపప్పు ఏం కాదు.
ఏ కర్రోడా మంచిగా మాట్లాడు.
ఏంద్రా పల్లోడా ఏమో బాగా మాట్లాడుతున్నావు.
గడవలో పంచాయతీ పెట్టుకుంటారు. నిన్ననే కర్రలకు ఎర్రలకు పంచాయతీ, మళ్ళేం పంచాయతీ పోయి చూద్దాం. రేయ్ ఎవరినిరా పల్లోడు అంటున్నావు?
ఏం ఉత్సాహం అండి, పనికి ఉత్సాహం. ఉత్సాహం ఎక్కువ ఉండదు కదా, తెలివి తక్కువ ఉత్సాహం పనికి.
వచ్చిండయ్యా tellodu.
అన్నా నేను tellodu అంటున్నా వీడు.
ఇదే గొప్ప ఊచుకున్నది మనం.
tellodu అంటుండా? అరే వాడు tellodu అంటే ఏం కాదు తీరా, మనం తెల్లగా ఉన్నాం రా, మనం సంతోషించాలి. వాడు నల్లరు. అరే కర్రోడా అంటావరా అను, నేను కూడా అంటా. ఇద్దరు కర్రోళ్ళు మీరు.
అరే ఊకే కర్రోడా కర్రోడా అనకుర్రా, మాకు కూడా బాధ అవుతుంది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అరే మేము ఊళ్ళో పోతే కర్రోడా కర్రోడా అని ఊకే ఎగితాలు చేస్తుర్రా. మీ లెక్క తెల్లగా కావాలంటే ఏం చేయాలో చెప్పుర్రా కొంచెము.
మమ్మల్ని అందరూ అనాథ అనాథ అంటున్నారు. అనాథ అంటే ఏంటి?
కర్రోళ్ళంటే ఈ సమాజంలో విలువ లేకుండా పోతుందిరా.
అరే ఒక్క మాటతో మా తెల్లోళ్ళ మనసు గెలుచుకుర్రా కర్రోళ్ళు.
కర్రోళ్ళని తెల్ల చేసే బాధ్యత మాదిరా.
అవునన్నా, వీళ్ళని ఎట్లా వేసి నిజంగా తెల్ల చేద్దామన్నా.
అరే మీరు మమ్మల్ని తెల్లయ్యారు, మీరు కొంచెం బాగా తెల్లగురుగా, మిమ్మల్ని కొంచెం నల్లగా చేస్తాం, మిమ్మల్ని కొంచెం నల్లగా చేస్తాం.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి.
సరేరా, మీరు కొంచెం నన్ను నల్లయ్యేరి, నేను తెల్ల చేస్తాను మిమ్మల్ని, సరేనా? ఇట్లయితే అరే ఆ గుహలోకి వెళ్ళిపోదాం పదండి, నడవండి.
బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
అరే కర్రోళ్ళని ఎప్పుడు తెల్లగా చేయొద్దు, ఎందుకంటే మనం తెల్లగా ఉన్నాం, మన ఇజ్జత్ పోతుంది మళ్ళా వాళ్ళు మన లెక్క అయితే, సరేనా? ఎప్పుడైనా గుర్తుపెట్టుకోరి, కర్రోళ్ళు ఎప్పుడు కర్రోళ్ళే, తెల్లోళ్ళు ఎప్పుడు తెల్లోళ్ళమే, అర్థమైందా?
సరే.
నడువురి.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
రే వాళ్ళకి బొబ్బులు వచ్చేటట్టు ఆకుల పసరిద్దాం, సరేనా? అర్రా.
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.